Hello friends, welcome back to our channel Lakshmi Ekkurthi Vlogs. ఈరోజు వీడియోలో మన సంక్రాంతి స్పెషల్ పిండి వంట అరిసెలు చూపిస్తున్నానండి. అది కూడా చాలా ఈజీగా ఎవరైనా చేసే విధంగా చూపిస్తున్నాను. ఈ వీడియో చూస్తే పిల్లలైనా చేసేస్తారండి, ఇంత ఈజీ నా అరిసెలు అని చెప్పేసి. ఇప్పుడు వీడియో చూద్దాం. ముందుగా బియ్యం నానబెట్టుకోవాలండి. రేషన్ బియ్యం అయితే 24 అవర్స్ నానితే సరిపోతుంది. అంటే ఈరోజు మార్నింగ్ నానబెట్టుకుంటే రేపు మార్నింగు అరిసెలు చేసుకోవచ్చు. అదే లావు బియ్యం అయితే ఈరోజు నానబెట్టుకుంటే ఎల్లుండి చేసుకోవాలండి. 3 రోజులు అయితే బాగా వస్తాయి అరిసెలు. బియ్యం నానిన తర్వాత పిండి వేయించుకోవడానికి ముందు ఈ విధంగా చిల్లులు గిన్నెలో వడేసుకోవాలండి. నీళ్ళన్నీ పోతే సరిపోతుంది. ఇంకా బాగా ఆరకూడదండి, మళ్ళీ నీళ్లు మొత్తం పోతే సరిపోతుంది. అలా వడేసిన తర్వాత బెల్లం తీసుకొని నలగొట్టుకోవాలి. ఈ విధంగా ఇలాంటి బెల్లం అయితే అరిసెలకి బాగుంటుందండి. అరిసెల బెల్లం అని సపరేట్గా అమ్ముతారు కదా, అది తీసుకోవాలి. కేజీ బియ్యంకి వచ్చేసి 750 గ్రాములు, ముప్పావు కేజీ బెల్లం పడుతుంది. మనము బియ్యం కొంచెం ఎక్కువ పోసుకోవాలండి, కేజీన్నర పోసుకోవాలి. మనకి బరక వస్తుంది కదా పిండిమరలో వేయించినప్పుడు. మీకు మిక్సీ పడేటట్లయితే మిక్సీలో కూడా వేసుకోవచ్చు, కానీ ఎక్కువ బియ్యం ఉన్నప్పుడు పిండిమరలో అయితే బాగుంటుంది. నేనైతే చూడండి పిండి కూడా వేయించుకొని వచ్చేసాను. కొంచెం బరక ఉంటుంది కదా, ముందు జల్లించుకోవాలండి. జల్లించుకున్న తర్వాత బరక వస్తుంది కదా, అది తీసేసుకుంటే మనకి కేజీ పిండి కరెక్ట్గా వస్తుంది. అందుకనే కొంచెం ఎక్స్ట్రా పోసుకోవాలండి. బెల్లం మనం కొలత ప్రకారం తీసుకుంటాం కదా, కేజీ బియ్యానికి 750 గ్రాములు బెల్లం తీసుకుంటే సరిపోతుంది. ఆ బెల్లానికి తగ్గట్టు పిండి అయితే మనం ఎక్స్ట్రా వేయిస్తే ఈ బరక పోయినా కానీ సరిపోతుందండి, కరెక్ట్గా ఉంటుంది. మరీ ఎక్కువగా వచ్చిందనుకోండి పిండి సరిపోదు అనుకుంటే కొంచెం మళ్ళీ ఒకసారి మిక్సీలో వేసుకుంటే మనం ఇంకా కొంచెం పిండి వస్తుంది. పిండి అంతా జల్లించుకున్న తర్వాత ఈ విధంగా అదింపెట్టి పెట్టాలండి. పిండి ఆరిపోకూడదు ఎప్పుడైనా కానీ. అదింపెట్టి దాని మీద ఒక క్లాత్ వేస్తే ఇంకా ఆరిపోకుండా ఉంటుంది. ఇప్పుడు బెల్లం అయితే ఒక గిన్నెలో వేసుకొని కొంచెం నీళ్ళు పోసుకోవాలి. ఆ గ్లాస్తో అర గ్లాస్ పోసుకుంటే సరిపోతుందండి. ఇప్పుడు గిన్నె స్టవ్ మీద పెట్టి ఈ బెల్లాన్ని కరిగించుకోవాలి. ఒకసారి కరిగించుకొని వడపోసుకుంటే ఏమైనా డస్ట్ ఉంటే పోతుంది కదా. బెల్లంలో ఎక్కువగా డస్ట్ ఉంటూనే ఉంటుందండి. తర్వాత ఈ కరిగించుకున్న బెల్లాన్ని ఈ విధంగా వడపోసుకుంటే మనం పాకం ఏ గిన్నెలో పెడదాం అనుకుంటున్నామో ఆ గిన్నెలో వడపోసుకుంటే సరిపోతుంది. పాకం పట్టుకునేటప్పుడు కొంచెం పెద్ద గిన్నె పెట్టుకుంటే బాగుంటుందండి. మనం తర్వాత పిండి పోసేటప్పుడు ఈజీగా ఉంటుంది తిప్పుకోవడానికి కూడా. పాకం వచ్చిందో లేదో చూసుకోవడానికి ఈ విధంగా ఒక ప్లేట్లో నీళ్లు పోసుకొని పక్కన పెట్టుకోవాలండి. తర్వాత ఒక టీ గ్లాసు నెయ్యి, ఒక స్పూన్ యాలకుల పొడి, ఒక 50 గ్రాములు సుమారుగా నువ్వులు రెడీగా ఉంచుకోవాలి. పాకం రాగానే వేసుకోవాలి కదా, స్టవ్ పక్కనే పెట్టుకుంటే మనకి ఎప్పుడు పాకం వస్తే అప్పుడు వెంటనే వేసుకోవచ్చు. ఇప్పుడు పాకం వచ్చిందో లేదో చూద్దాము. మనం కొంచెం బెల్లం పాకం తీసుకొని ఈ నీళ్ళల్లో వేసుకుంటే మెత్తగా ఉంటే ఇంకా రావాలన్నట్లండి. పాకం ఇంకా రాలేదు. ఇప్పుడు చూడండి మళ్ళీ తీసుకొని వేస్తున్నాను.
ఇదైతే వెంటనే గట్టిగా వచ్చేసింది. ఉండొచ్చేసి మనకి ప్లేట్లో వేసినప్పుడు కొంచెం మోగుతూ ఉంటే పాకం వచ్చినట్లండి. మరీ గట్టిగా టంగుని మోగనవసరం లేదు, కొంచెం మోగుతుంటే చాలు. ఈ విధంగా పాకం రెడీ అయిపోయినట్లేనండి. ఇప్పుడు వెంటనే దీంట్లో మనం రెడీ చేసి పెట్టుకున్న యాలకుల పొడి, నెయ్యి, నువ్వులు వేసేసుకోవాలి. ఇవి వేసుకొని తిప్పుకున్న తర్వాత స్టవ్ మీద నుంచి దించుకొని బియ్యం పిండి అయితే పోసుకోవాలి. రెడీగా చేసి పెట్టుకున్నాం కదా, బియ్యం పిండి జల్లించుకొని ఆ పిండి పోసుకోవాలండి. ఇప్పుడు స్టవ్ మీద నుంచి దించి పిండి కొంచెం కొంచెంగా పోసుకుంటూ బాగా తిప్పుకోవాలండి. వెంటనే తిప్పుకోవాలి, లేకపోతే పిండి ఉండలు కట్టేస్తుంది, పాకం కూడా ఆరిపోతుంది. బాగా స్పీడ్గా ఒకళ్ళు పోస్తుంటే ఇంకొకళ్ళు తిప్పుతూ ఉంటే ఈజీగా ఉంటుంది. మనం స్టవ్ దగ్గర పైన పెట్టుకొని తిప్పడానికి ఇబ్బందిగా ఉంటే ఈ విధంగా కింద పెట్టుకొని ఈ తెడ్డు తీసుకుంటే ఈజీగా ఉంటుందండి గరిటె కన్నా. కానీ కొన్ని గరిటెలు వంగిపోతూ ఉంటాయి కూడా స్ట్రాంగ్గా లేకపోతే. ఈ తెడ్డు అయితే అరిసెలకి చాలా బాగుంటుందండి. ఈ విధంగా ముద్దగా రావాలి, చేతికి అంటుకోకుండా ఇలా వస్తే మనకి కరెక్ట్గా అరిసెలు అయితే బాగా వస్తాయి. నా ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేస్తే నేను ఏ వీడియోస్ పెట్టినా నోటిఫికేషన్స్ వస్తాయి. ఇప్పుడు ఆ పిండి మీద మూత పెట్టుకోవాలండి, ఆరిపోకుండా ఉండాలి. తర్వాత ఇప్పుడు స్టవ్ మీద బాండీ పెట్టుకొని నెయ్యి పోసాను. నేనైతే అన్నీ కూడా నేతరిసెలే చేస్తున్నాను. మీరు కావాలంటే నూనె అయినా పోసుకోవచ్చు, లేదంటే నెయ్యి నూనె రెండు కలిపైనా పోసుకోవచ్చండి. ఇప్పుడు కొంచెం పిండి తీసుకొని పైన ప్లేట్లో పెట్టుకొని మూత పెట్టుకోవాలి. ఆ పిండి ఆరిపోతే మనకు అరిసెలు మధ్య మధ్యలో పగిలినట్లుగా హోల్స్ వస్తాయి చూడండి, అలా వస్తాయి. పిండి ఆరకుండా చూసుకోవాలి ఎప్పుడైనా కానీ. ఇప్పుడు కవర్ ఒకటి తీసుకొని ఆ కవర్ని రెండు ముక్కలుగా కట్ చేసుకొని కవర్కి కొంచెం నెయ్యి రాసుకొని మన చేతికి కూడా కొంచెం నెయ్యి రాసుకుంటే పిండి అంటుకోకుండా ఉంటుంది. ఈ విధంగా ముద్దలుగా చేసి అరిసెల్లాగా ఒత్తుకోవాలి. రెండు రెండు చేసుకుంటే మనకి వేయించుకోవడానికి ఈజీగా ఉంటుందండి. తర్వాత ఇవైతే అరిసెల చెక్కలు చూడండి, ఒక ప్లేట్లో ఇవి పెట్టుకుంటే మనం అరిసె తీయగానే దీని మీద వేసి ఒత్తుకోవడానికి ఈజీగా ఉంటుంది. ఇంక ఇక్కడి నుంచి అయితే ఎవరైనా చేయొచ్చండి, ఈజీగా ఒక్కళ్ళైనా కానీ చేసేసుకోవచ్చు. ఇప్పుడు ఈ అరిసెల్ని ఈ కాగిన నెయ్యిలో వేసుకొని ఆ చెక్క మీద పెట్టి ఒత్తుకోవాలండి. మరీ బాగా గట్టిగా ప్రెస్ చేయకుండా కొంచెం లైట్గా ఒత్తుకుంటే ఇవి నేతరిసెలు కదా, అవి నెయ్యి కొంచెం పీల్చుకొని మనకి తినేటప్పుడు నెయ్యి స్మెల్ వస్తూ టేస్ట్ బాగుంటాయండి. నువ్వులు అన్నీ వేసాం కదా, చాలా బాగుంటాయి ఇవైతే టేస్ట్. చూడండి ఎంత చక్కగా పొంగుతున్నాయో. ఈ పొంగిన వాటిని మనం వెంటనే ఇలా పెట్టుకొని పక్కన మనిషి ఉన్నా పర్వాలేదు, లేకపోయినా కానీ మనం ఒకళ్ళమైనా చేసుకోవచ్చండి. కొంచెం నిదానంగా చేసుకోవచ్చు. అన్ని అరిసెలు కూడా చూడండి నాకు ఎంత చక్కగా పొంగుతున్నాయో. మనం ఇలానే ఇంకా అన్నిటిని కూడా ఈజీగా ఇంకో అరిసె కాలేలోపు ఈ విధంగా పక్కన చేసి పెట్టుకున్నట్లయితే చాలా ఈజీగా చేసేసుకోవచ్చు ఫాస్ట్గా.
ఒకవేళ ఈ చెక్కలు లేకపోయినా కానీ గరిటతోనే 2 గరిటెలు తీసుకొని కొంచెం ఫ్లాట్గా ఉండేవి తీసుకుంటే ఆయిల్ అంతా పోయే విధంగా ఒత్తుకుంటే సరిపోతుంది. చూస్తున్నారు కదా ఎంత ఈజీగా వచ్చేసినాయో అరిసెలు అయితే చాలా బాగా వచ్చాయండి. మామూలుగా పల్లెటూరుల్లో అయితే ఎండుగడ్డి ఉంటుంది కదా, దాని మీద పెట్టి అరిసెలు కొంచెం ఆరిన తర్వాత బాక్స్లో వేసి మూత పెడతా ఉంటారు. మనమైతే అలా ఏమీ ఉండవు కాబట్టి నేను ఒక బియ్యం గోతం కట్ చేసి ఈ విధంగా పెట్టేసి ఇవన్నీ నూనె పీల్చుకొని కొంచెం ఆరిన తర్వాత బాక్స్లో వేసేసాను. చాలా బాగా వచ్చాయండి, టేస్ట్ కూడా చాలా బాగున్నాయి. చాలా ఈజీగా చేసేసేయచ్చు కదా, మీరు కూడా ట్రై చేసి చూడండి. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి. మరో వీడియోతో మళ్ళీ కలుద్దాం. Thank you.